Hello viewers, welcome back to my channel Women's World మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియోలో మనిషి చనిపోయే ముందు కొన్ని మరణ సంకేతాలు తెలుస్తాయంట. అవేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. చనిపోయే ముందు రోజు రాత్రి యమభటులు పేరు అడిగి కన్ఫర్మ్ చేసుకుంటారు. మన ముఖం అద్దంలో కనిపించదు. నీళ్లు, నూనెలో కూడా మన ముఖం కనిపించదు. తీతువు పిట్ట ఇంటిపై నుంచి వెళ్తుంది. ఎడమ చెయ్యి దానికదే అదురుద్ది. గుడ్లగూబ లేదా ఖాళీ చేసిన ఊరు కలలో కనిపిస్తాయి. చనిపోయే ముందు రోజు శివపార్వతులు దంపతుల రూపంలో మనల్ని పరామర్శించటానికి వస్తారు. రెండు పిచ్చుకలు నీళ్లల్లో స్నానం చేస్తూ కనిపిస్తాయి. మరణించే ముందు రోజు పుష్పక విమానం కలలో కనిపిస్తుంది. పావురం, కాకి, గ్రద్ద ఏ ఒక్కటైనా మన తల మీద వాలినా, తలని తన్నుకుంటూ వెళ్ళినా మంచిది కాదు. నాలుక పెద్ద సైజులో బయటకు వస్తుంది. నీలం రంగులో ఉండే ఈగలు తల చుట్టూ ఐదారు సార్లు తిరుగుతాయి. నడిచేటప్పుడు నీడ నేల మీద పడదు, రాత్రి పగలు కూడా. ఎన్ని రంగులు ఉన్నా అన్నీ నల్ల రంగులోనే కనిపిస్తాయి. సూర్యుడు, చంద్రుడు ఆకాశం మొత్తం ఎర్ర రంగులో కనిపిస్తాయి. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.